దీని అభినయం కాలిపోను. వచ్చింది మొదలుకొని చూస్తూనే ఉన్నాను.
పట్టింది మరి
ఆ ఉంగరాలు చూసుకోవడం మురిసిపోవడం, ఉంగరాలు చూసుకోవడం మురిసిపోవడం.
అడ్డగోలుగా పట్టింది.
అయినా ఇంకెంతసేపు చూసుకుంటాడు? గట్టిగా చూసుకుంటే ఐదు నిమిషాలు. ఆ తర్వాత జీవిత కాలంలో ఎప్పుడూ చూసుకోలేడు. అవి ఈయనకే తెలియకుండా మా అమ్మ భోషానాలు పోకపోతే ఏం చూసుకుంటాడు పాపం. అయినా సరే కొత్త సాని కడుకు పోవునప్పుడు కోడి గాండ్లకు పుట్టు పుండ్లలో ఇది కూడా ఒక మాయదారి వలపు రోగమే. అది ఎలాగో తెలుసా? రాగము తీయబూనుట, రాగము తీయబూనుట సరాగములాడుట, నేను సొమ్ములేలాగునైన సానికల ముందర వేయుట, డాబులోరగి వాగుట. చప్పుడవు కరణి పైకము చట్టుట మోగి పోలికల్ త్యాగి వలె నటించుట విడావళి చేష్టలు కొత్త చోటుల. రాగము తీయబూనుట సరాగములాడుట. సుబ్బారావు గారు కలిమిలో లోటు లేని వారు.
మనమేగా కోటికి పరిగెత్తాం.
అవునండి, కోటికి పరిగెత్తాను అని తెలిసింది. మరి అంత పెద్ద కోటీశ్వర్లు అయ్యుండి అదేమిటండి అన్ని గాజురాలు ఉంగరాలు పెట్టుకుని వచ్చారు పాడు?
గాజురాళ్ళ ఎవడు అన్న ఎదవ సాటుకు పిలవని కనబడతా రాస్కెల్ ఫుల్ నడింకిరగతీస్తా.
ఆ ఏమండి అవి సరిగా కనిపించక నేనేనండి అన్నాను.
ఎవరు మీరన్నా?
నేను
మీరంటే ఇంకేముంది, కేసు డిస్మిస్ చేయమండి. మమ్మల్ని మీరనొచ్చు, మిమ్మల్ని మేమనొచ్చు. ఒరిజినల్ గోల్డ్
అబ్బా పోదురు.
ఉండండి.
ఆ ఆహా ఆహా
వజ్రం, వైడూర్యం, ముత్యం, పగడం, కెంపు, వంపు, సొంపు, కంపు.
వంపు సొంపు కంప. ఏమండి మాకు ఆల్రెడీ చెవులు కుట్టారు, మళ్ళీ మీరు కుట్టక్కర్లేదు.
అది కాదండి, వచ్చేటప్పుడు అత్తర్లో ముంచే.
వంపు సొంపు కంపు ఏమిటండి? ఆ ఓహో అందుకనా. ఏమండి ఇలా రండి. అవి మీ వేలుకుండగా వాటి నాణ్యం నాకు ఎట్లు తెలియని చెప్పండి. ఒకసారి ఇవ్వచ్చుగా, పెట్టుకుని చూసి మళ్ళీ ఇస్తాను.
ఏమిటి వెర్రి చూపులు చూస్తున్నాడు, ఇస్తాడా ఇవ్వడా?
ఉంగరం అడిగారా?
అవునండి.
ఇయ్యాల్సి నేను అంటారా?
ఇవ్వకుండా ఎలా వెళతారు?
మళ్ళీ ఇస్తారుగా.
వెంటనే ఇచ్చేస్తానండి.
ఇంత నమ్మకంగా చెప్పినప్పుడు మన సొమ్ము అడిగిపోద్ది.
ఆ
ఏమండి,
చెప్పండి.
రోజు వచ్చేటప్పుడు తెస్తంట, పోయేటప్పుడు మళ్ళీ ఇస్తా ఉండండి.
అలాగేనండి, అలాగేనండి.
ఇంత నమ్మకంగా చెప్పినప్పుడు మన సొమ్ము అడిగిపోద్ది.
అస్సలు ఎక్కడికి వెళ్ళదండి, నన్ను నమ్మండి. మనిషిని నమ్మాలండి.
ఉండండి, మనిషి నమ్మకం ఎవరు నమ్ముతా ఉండండి.
మరి నమ్మండి. ఆ వీడు మరొకడు అని ఊరు వాడ ఎన్నెన్ని అన్న మహారాజు నాకు నా వాడు. వీడు ముందు అని వాళ్ళు వీళ్ళు ఎన్నెన్ని అన్న పసి పిల్లవాడు నా వాడు. మాట పెలుసైన మనసున వెన్న రాయిలా ఉన్న వానిలోన దేవుడు వరికి తెలుసును చూసేకి అగిరవ మాదిరి ఉంటాడే నా సాయే, మెత్తాని పత్తి పువ్వు మాదిరి సంతూడి నా సాయే.
ఇంకా పెట్టలా?
ఎప్పుడు పెట్టావు?
అది కాదండి, పెట్టేటప్పుడు కాల్ చేస్తారండి, ఉంగరం పెట్టేటప్పుడు కాల్ చేస్తారండి. అంటే సైజు డిఫరెన్స్ కాదు. మైకు చెప్పాను, కొంచెం కొంచెం లూజ్ పెట్టమంటే మైకు పెట్ట పెట్టలా.
పెట్టలేదా?
చేపించేటప్పుడు ఆచార్య ఇంటే కదా అసలు.
పర్వాలేదులేండి. ఏమండి, అదేమిటండి ఈ ఒక్క ఉంగరం నా వేలికి అసలు అందంగా లేదు.
ఓయ్, ఒకటేంది రెండేంది మూడేంది మొత్తం మీ దగ్గరగా ఉంచుకొని చూసుకోండి.
ఆ
మళ్ళీ మళ్ళీ ఇస్తారుగా, మళ్ళీ ఇస్తారుగా.
వెంటనే ఇచ్చేస్తానండి.
ఎంత నమ్మకం చెప్పండి.
గొప్ప గొప్ప ఇనాములని ఇచ్చివేసి నవాబు నన్ను మాత్రం చిన్ని చిన్ని ముద్దులడిగే గరీబు. పెద్ద పెద్ద పనులు ఇస్తే చప్పబెట్టే మగాడు వాడు చెడ్డ ఎక్కడుందో వెతకమంటాడు చూడు. పనిచేసి రెండందరిలో ఎగిరి మగవాడు నేను తన వెళ్ళకుంటే బయటకి వెళ్తా. చూసేకి అగిరవ మాదిరి ఉంటాడే నా సమయం. ఇట్టాంటి పిల్లగాడుంటే ఏ పిల్లైనా మహారాజు.
పెట్టా, మొత్తం పెట్టా, ఉంగరాలు మొత్తం పెట్టా, రెండో వాళ్ళు తెలియకుండా పెట్టేవారు. ఏమండి, రోజు వచ్చేటప్పుడు తెస్తుంటా, పోయేటప్పుడు మళ్ళీ ఇస్తా ఉండండి. రోజు వచ్చేటప్పుడు తెస్తుంటా, పోయేటప్పుడు మళ్ళీ ఇస్తా ఉండండి.
ఏమిటది మీరు వెళ్ళేటప్పుడు నేను ఇచ్చేది? ఏమివ్వాలి?
వామ్మో, అసలు మొదటికే మోసం వచ్చినట్టుంది వ్యవహారం. అనవసరంగా అనవసరంగా తేడా పడింది వ్యవహారం. అదే
ఏమండి ఏమండి అసలు మీరెవరు?
ఓయ్,
మా ఇంట్లో ఎందుకు ఏడుస్తున్నారు? మీ ఉదంతం ఏమియో కూడా అద్భుతంగా ఉన్నది. ఏమిటి మీ చరిత్ర ఎరింగింపు?
అది అది కాదండి, ఉంగరాలు మొత్తం ఇచ్చే కదా.
యా ఏ అటువంటి వారెవరో మాకు తెలియదు కూడా తెలియదు, ఆధార్ కార్డులో కూడా లేదు, తీసేసాం ఆ పేరు.
పెద్ది శెట్టి పెద్ది శెట్టి సన్ను. అది కాదండి, పెద్ది శెట్టి సన్ను సు సుబ్బిశెట్టి.
ఆ పెద్ద చెట్టు సన్న చూపిసే.
ఇప్పుడు ఇబ్బంది లేదు, లేరు మనకి తేడా తేడా నైస్గా సుబ్బారావుని పిలుస్తున్నారు ఇప్పుడు.
ఆ మీ నాన్న పేరు?
పెద్ద సుబ్బారావు, నా పేరు చిన్న సుబ్బారావు.
యావండి?
ఓయ్
అబ్బా ఉండండి ఒకసారి ఉండండి, చెమట అడ్డుపడి కళ్ళు కనపడతలేవండి సరిగ్గా. ఇలా తిరగండి చిన్న సుబ్బారావు గారు, ఉండండి ఇలా చూస్తున్నాను.
ఓయ్,
అబ్బా నిజంగా మీరు చిన్న సుబ్బారావేనండి. మీరు వచ్చే ముందు నాకు మా అమ్మ మాట చెప్పింది, చెప్పమంటారా?
ఏమండి,
అమ్మా మణి, ఈ రోజు మన ఇంటికి అపర కుబేరుడు, కోటీశ్వరుడు, చేతికి ఎముకలేని మనిషి, దానకరుడైన చిన్న సుబ్బారావు వస్తున్నాడు.
ఇంతవరకు బాగానే చెప్పింది.
ఆయన ఆ ఆయన ఏమిచ్చినా కాదనకుండా తీసుకో, ఇచ్చిన వస్తువు ఏది తిరిగి తీసుకునే ఆచారం మీ వంశంలోనే నేను చెప్పింది మా అమ్మ.
అయిపోయింది అయిపోయింది, దెబ్బతింది వ్యవహారం అయిపోయింది, తేడా పడింది వ్యవహారం. ఇక ఇక మయ్య మయ్య కొట్టుకాడికి రానీడు, కొంపకు రానీడు, అయిపోయింది. అసలు బజారుగా రానీడు మయ్యగా.
పెద్దలు పూజ్యులు సిద్ధు విశ్వరూపాచారి గారు కళాభిమానంతో నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ వంద రూపాయలు కానుక ఇచ్చున్నారు. వారికి ఆ పుల్లయ్య స్వామివారి అచ్చమ్మ తల్లి ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
ఆయన కూడా ఇప్పుడే కుదిరిందా?
ఏమండి ఓసారి తిరగండి.
ఓయ్,
అబ్బా అబ్బబ్బబ్బబ్బబ్బా. ఏమండి ఒకసారి కిలకిల నవ్వండి.
ఓయ్ కిలకిల నవ్వాలి.
ఆ
ఇంకా నయ్యం కింద పడి గిదిగిది అనుకోమల్లా. అయినా నష్టం వచ్చిన వ్యాపారంలో ఇంతకంటే ఏ ఎవరు ఎక్కువ నవ్వుతారో నవ్వు చూద్దాం.
ఏమండి మనల్ని చూసి వాళ్ళిద్దరూ అంత కిలకిల నవ్వుకుంటున్నారు, మీరు నన్ను చూసి నవ్వలేరు? ఆ వాళ్ళు చూడండి సందకాడి నుంచి అసలు గ్యాప్ లేకుండా నవ్వుతున్నారు.
ఏ ఏ ఏమవుతావు? నేను ఆనందం ఎక్కువైనప్పుడు మన పని అట్టుంటది.
మరి అంతేనా? పోన్లండి, ఇలా ఏడుస్తా పెట్టే ఉంగరం నాకు అక్కర్లేదు. మా అమ్మ ఏడు వారాలు నగలు చేయించి నాకు భోషణలో పెట్టింది. నేను ఎప్పుడు వేసుకోవడానికి సమయం తీరిక రెండు లేవు. నాకొద్దు, నాకొద్దు.
ఎవరు తీబాకండి, ఎవరు తీబాకండి, ఎవరు తీబాకండి, తీరే తీరేందబ్బా, ఎవరు తీబాకండి, తీరేందబ్బా, ఎవరు తీబాకండి, తీరేందబ్బా, ఎవరు ఏమైనా తీసారంటే తెల్లకల్లా పేపర్లో పడిపోవాలా. పోనీ మర్డర్ పేపర్
నరాలు ఏమైనా దెబ్బతిన్నాయి?
ఉండండి. ఏమండి పెద్ద నరం ఏమన్నా పెద్ద నరం ఏమన్నా దెబ్బతిందని చూడండి.
లేదు లేదు, పెద్దనారం దెబ్బతింటే గాత్రంలోంచి మాట బయటికి రాదుగా, మీకు ప్రమాదం ఏమీ లేదులేండి. ఏమండి అయినా అదేమిటండి అంత పెద్ద ఒట్టు పెట్టారు కాబట్టి ఆగాను కానీ లేకపోతే నా చింతామణి నా ఉంగరాలన్నీ మింగేసిందని నన్ను మీరు దెప్పరటండి.
ఓయ్
అయినా సుబ్బారావు గారు, నన్ను వదిలి మీ ప్రాణం ఎక్కడికండి వెళ్ళేది? మనదేమైనా ఈనాటి బంధమా? యుగ యుగాల సంబంధం అండి. ఆ పచ్చబొట్టేసిన పిల్లగాడా నీకు పచ్చి కాయాలని పంచుకుంటానురా, అంత కట్టేసిన కుంటదోడా నీకు తెచ్చుకుంటానురా, వేయి జన్మాలకు పాఠమై వేచి ఉన్నాను నీ ముందరా, చేయి నీ చేతిలో చేరగా. పచ్చబొట్టేసిన పిల్లగాడా నీకు పచ్చికాయాలని పంచుకుంటానురా.
ఎంత బాగా పాడారండి.
మీరు విన్నారండి? మీరు విన్నారా?
విన్నానండి.
ఆ
మొత్తం అటే చెవులు మొత్తం అటే సేవ.
చెవులు మొత్తం అటేసి చేతుల్లో పని వేరే చేస్తున్నారా? పోనీలేండి, ఆ మాత్రం జాగ్రత్త ఉంటే మంచిదే మనిషికి. ఏమండి ఇన్ని ఉంగరాలు ఇచ్చారు కదా, ఈ శుభ సందర్భంలో తాంబూలం వేసుకుంటారా?
వద్దండి, ఒకసారి వేసుకుంటే గుండెల్లో టిక్కెట్టి సచ్చేంత పని అయింది.
వామ్మో, పోనీ గంధం రాసుకుంటారా?
అందమా?
ఆ
అదైతే మందంగా పోయిన అందంగా ఉంటది.
ఆ
మీ సరదా తీరిద్ది, నా దొరద తీరిద్ది.
అబ్బా, ఏ మాట కామాట బాగా ఒప్పుకుంటారండి మీరు.
పోయి పోయండి. గన్నం గన్నం ఇంకేడుందా? మొన్న నెల నేల పాలు చేసినట్టుంటదిగా.
అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే, ఓ రాజా ఈ రోజా ఇక నీదేరా. అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే, ఓ రాజా ఈ రోజా ఇక నీదేరా. ఈ లోకాన నీ సాటి లేరెవరు, ఈ లోకాన నీ సాటి లేరెవరు, నీ తోడైన మగవాడు లేరెవరు, నీ తోడైన మగవాడు లేరెవరు. అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే, ఓ రాజా ఈ రోజా ఇక నీదేరా. వెన్నెలెందుకు నా కనులుండగా, జాజులెందుకు నా మోజులుండగా, మధువులెందుకు నా తొడవులుండగా. కళ్ళు కళ్ళు కలిసనంటే కళ్యాణే పడతాయి, కళ్ళు కళ్ళు కలిసనంటే కళ్యాణే, మనసు మనసు కలిసనంటే మరులు సొంతమవుతాయి, మనసు మనసు కలిసనంటే మరులు సొంతమవుతాయి, మరులు సొంతమవుతాయి. అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే, ఓ రాజా ఈ రోజా ఇక నీదేరా. అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే, ఓ రోజా ఈ రోజా ఇక నీదేరా, ఇక నీదేరా, ఇక నీదేరా.
ఓ సరే అమ్మ కడుపు మాడ, అనవసరంగా పిడుగుపడ్డాడు పడింది ముండ.
ఏందో ముఖం అమ్మాయి.
అమ్మాయే
అబ్బా
నీకు వయసు పెరిగింది కానీ బుద్ధి పెరగల. అమ్మాయే లవ్లో అనేకం అనేకం చేసుకున్నావు.
అమ్మాయి ఏం చేసుకున్నారే అమ్మాయి?
అమ్మాయే దీంట్లో తీసి దాంట్లో వేసి దేంతోనో రాసింది.
అమ్మాయా బాగుందయ్యా ముఖం, మిరవదాట్లో పెడతారో పీత అట్టుందయ్యా నీ ముఖం. సరే కానీ
లతప్ప, అమ్మాయి పోయేటప్పుడు నా గురించి ఏమన్నా చెప్పింది?
ఎన్నో విషయాలు చెప్పింది. అబ్బాయి గారు రావటం పూర్వజన్మ సుకృతం అని చెప్పింది.
జరిగిన వారని చెప్పింది.
మరి చిన్న పిల్లతో ఆ మాట అన్నారా?
ఏ మాట?
నకిలీ చేపిస్తామని, నకిలీ చేపిస్తామని.
అంద అట్లాంటి ఎవరు ఎవరున్నాడా?
మరి చిన్న పిల్లకు ఒక నకిలీ చేయించండి, చిన్న అమ్మాయికి ఒక నక్లీస్, నాకు ఒక పద్నాలుగు కిలోల వడ్డానం చేయించండి.
ఇనుము రేటు కూడా పెరిగిందిగా, ఇనుము రేటు కూడా పెరిగింది.
దా అన్నారు లేదు. అమ్మాయిని అడుగుదామా?
పిలువు అమ్మాయిని, పిలువు పిలువు అమ్మాయిని, పిలువు అమ్మాయిని.
దా అమ్మా,
మనిషి
అబ్బా
పోయిడే అమ్మ కడుపులు మాడ.
బూచోడు
లత్తప్ప చిన్న అమ్మాయి కదా, అమ్మాయి భలే తెలుసుకుంది మనం చూసి.
అవును
అమ్మాయిని నైట్ ఒంటి గంట మన కొట్టు దగ్గర పంపించు, మహేష్ అది అంతరం వేపిస్తా.
భూసోడు కాదమ్మా, బావగారు, మన బావ.
బావా, మన బావా. ఇంకా నేను బూచోడు అనుకున్నానమ్మా.
ఏమి కాంబినేషన్ నీ అమ్మ కడుపులు మాడ. ఒకడు పొయ్యటం, ఒకడు తొడవటం.
బాబు మర్యాద అంటే మా ఇంట్లోనే పుట్టింది.
అవును పుట్టింది.
ఏం కావాలమ్మా?
అమ్మా బావగారు పై పంచ భలే ఉందమ్మా, నేను ఉంచుకున్నా.
ఓని వేసుకుంటావా? మా తల్లి ఎన్ని సంవత్సరాలు వచ్చినా అంతేలేమ్మా, నువ్వు ఓని వేసుకోవటం.
ఎలా వేసుకోవాలి?
ఇట్లా ఉంది కదా అంచు, ఇట్లా వేసుకో, ఇక్కడ దోపుకో, ఇక్కడ పిన్ను పెట్టుకో.
అక్కడ పిండి పెట్టి కింద ఆరంభంలో మేకు కొట్టే నోరు ఉంటుంది. ఏ వ్యవహారం వ్యవహారం, ఏ డైనింగ్ డైనింగ్, ఏ నచ్చ వ్యవహారం ఈ అమ్మ కడుపులు మాడ.
ఏమిటా మాటలు? ఈ పిల్ల ఒక్క అమాయకురాలు బాబు. ఎక్కడికమ్మా పోతున్నావంటే నిలబడుద్ది, ఎందుకమ్మా నిలబడ్డావంటే కూర్చుంటది, ఎందుకమ్మా కూర్చున్నావంటే ఇక పడుకుంటది.
జనానికి ఇబ్బంది ఉండదుగా.
అమ్మా నీకేం కావాలి మరి?
అమ్మా మరే పంచ బాగుంది. బావగారి బావగారి లో కోటు కావాలి.
రాల్చి బాబు, పిల్లకే పిల్లకి చలిగా ఉంది, ఆ కోటు ఇవ్వండి. నాకైతే ఒకటే వణుకు.
కోట నీకు వణుక? ఇప్పుడు వణుకు కాక ఇంకేం వస్తుంది నీకు?
కోడి వదిలే వదిలే కోడి వదిలే.
ఇంకా అమ్మా ఏడు ముఖం పెట్టాడు, మంచి పాట పాడి వినిపించవే. చాలా మంచివాడు బావగారు. ఏదో ఒకసారి నవ్వు. అమ్మో.
చాలా బాగా నవ్వారే. బావలు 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 చెయ్యా.
అమ్మకడి ఆగండి, ఇంత సొమ్ము పోగొట్టుకుని ఒక ఎర ఉంటే ఇది చూడకుండా ఎవరో బాగా అనిపించింది. ఏంది ఎవరు అసలు? అసలు మీకు అది ఉందా అసలు? అది అసలు ఉందా మీకు?
ఉంది ఉంది.
మర్యాద లేకుండా ఎవరు?
బావలు జయా, జై బావలు జయా. హై
కాటు తేలిన కాటు తేలిన కాటు తేలిన వరసలేసినాను రాత్రి బాల్ బాల్ బాల్.
పాడి దూకి మాటలకే లోబడని చేతగాడను నేను, మాటలకే లోబడని చేతగా అల్లరంత నీకే నిచ్చినోడే నచ్చుతడు. బయట జారిన వెలసరి నేను మంచం మీద బయట జారిన బయట జారిన బయట జారిన బాలు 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 చలా బాలు చలా.
ఈ డాన్స్ ఒకటి ఉందిగా, ఆ?
ఆగమైపోతాడు, ఆగమైపోతాడు.